జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. మనం శ్రీరామాయణం, శ్రీరామచంద్రుని యొక్క చరిత్ర, శ్రీరామచంద్రుని చరిత్ర నడవడిక నుండి మనమేం నేర్చుకోవచ్చు, ఎలా భగవంతుడిని ఆశ్రయించాలి, భగవంతుడిని ఆశ్రయించిన తర్వాత ఏం చేయాలి, ఎలాంటి కోరికలు కోరుకోవాలి అని తెలుసుకుంటూ ఉన్నాం. పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం కోరిక కోరుకోవాలండి? వాళ్ళు ఏదో చక్కగా మనలను విమానం లాంటి దాంట్లోనే తీసుకొని వెళ్తామండి, అక్కడ దించుతామండి, మాకు తెలుసు, ఉచితంగా లేదండి లేదండి, మమ్మల్ని ఈ బస్సులో ఎక్కించి తీసుకువెళ్ళండి, ఎవరు లేకుండా బస్సులో మాకు ఒక సీట్ ఇప్పించండి, అలా కోరుకుంటారా ఎవరైనా? అలా కోరుకునేటటువంటి మనస్తత్వం అండి మనది. పరమాత్మ ఏదంటే అది ఇచ్చేటటువంటి వాడు. కానీ ఆయన దగ్గరికి వెళ్ళి పాపం నీవు మానవుడిగా జన్మించు, రావణాసురుని సంహరించు, యుద్ధము చేసి సంహరించు అని కోరుకున్నారు దేవతలు అని చెప్పుకున్నాం. ఇది సరే అన్నాడు పరమాత్మ, అభయం ఇచ్చాడు. మీరు భయపడకండి, మీరు హాయిగా ఉండండి, నేను ఆ రావణాసురుని కేవలం రావణాసురునే కాదండి, వాడి యొక్క సంతతిని అంతటినీ కూడా నేను యుద్ధంలో సంహరిస్తాను అని అభయం ఇచ్చాడండి. పరమాత్మ మనం ఏది అడిగితే అది ఒకటే ఇచ్చి ఊరుకోడండి. మనకు మళ్ళీ మళ్ళీ మీకు ఆపద సంభవించకుండా, రావణాసురుడి తర్వాత మళ్ళీ వాళ్ళ తమ్ముడో వాళ్ళ సంతానమో వాళ్ళ పుత్రులో వచ్చి మళ్ళీ మీకు ఆపద కలిగితే మళ్ళీ అప్పుడు మీరు బాధపడతారు కదా, అలా కాదు, తర్వాత వారి నుండి మీకు ఎటువంటి కష్టము కలగకుండా 11,000 సంవత్సరాలు నేను ఇక్కడనే ఉండి రాజ్య పరిపాలన చేసి మరీ వెళతాను అని అభయం ఇచ్చాడండి. చూడండి భగవంతుడి యొక్క తత్వం అది. మనం ఒక చిన్న తెలిసి తెలియక ఒక చిన్న కోరిక కోరితే మనకింకా ఎటువంటి కష్టము కలగకుండా అంత గొప్ప వరాలను ఇచ్చేస్తాడు. దేవతలందరూ కోరిక కోరితే వారందరికీ అభయం ఇచ్చాడు కనుక దీన్ని ఏమంటారంటే అభయ ప్రదాన ఘట్టం అంటారు. వాళ్ళు శరణు వేడారు కనుక శరణాగతి ఘట్టం అంటారు. వాళ్ళు శరణు వేడారు, పరమాత్మ అంగీకరించాడు, వాళ్ళందరూ ఆనందించారు. తర్వాత దశరథ మహారాజు యజ్ఞం పరిసమాప్తమైంది. వచ్చిన వారందరికీ కూడా భోజనాలు లేదు అనకుండా పెట్టాలటండి. యజ్ఞం అంటే మనం అనుకున్నాం కదా, ఎవరు వస్తే వారికి లేదనకుండా భోజనం వడ్డిస్తూ ఉన్నారటండి. తదియారాధన అంటారు. అయితే యజ్ఞంలో ఏదో వడ్డిస్తున్నారు కదా, ఏదో కొంచెం పప్పు కూర వేసేసి పంపించడం కాదండి. ఓ కూర చేశాం కదా, ఓ సాంబారు వేసాం కదా కాదండి. ఏవైతే ఉంటాయో అప్పడాలు, వడియాలు, భోజనం అంటేనే అసలు ఇంటికి వచ్చిన అతిథికి మనము సమర్పించేటటువంటి భోజనం కూడా అలాగే ఉండాలటండి. అది మన సంప్రదాయం, మనకి చెప్పారు మన పెద్దలు. వీటన్నిటినీ పాటించాలి. అలాగే అయోధ్య నగరంలో దశరథ మహారాజు జరిపేటటువంటి అశ్వమేధ యాగంలో కూడా అందరికీ వచ్చిన వారికి లేదు అనుకుండా, అయ్యో అందరూ చూడడానికి వస్తున్నారు, అన్ని రాజ్యాల ప్రజలు వచ్చారు, పెద్దలు వచ్చారు, మహర్షులు వచ్చారు. ఏ సమయానికి ఎవరికి ఏది కావాలో అందిస్తూ ఉన్నారటండి రాజ్య ప్రజలందరూ కూడా. ప్రజలందరూ కూడా పూనుకున్నారట. అందరి ఇంట్లో కూడా పండగ వాతావరణమే అయోధ్యలో. అయ్యయ్యో మా పిల్లవాడికి ఆకలి అవుతుంది, చంటి పిల్లవాడు అని ఎవరైనా, అయ్యయ్యో మా ఇంటికి రండమ్మా, మా ఇంట్లో తీసుకోండి, ఆహారం తీసుకోండి, భోజనం పెట్టండి, పప్పన్నం పెట్టండి పిల్లవాడికి, నెయ్యితో వడ్డించండి, పప్పు అయ్యో పప్పు లేదండి అనే మాట ఉండదండి. సూపం వినా భోజనం అప్రశస్తం అన్నారు. అందుకని తప్పనిసరిగా పప్పు ఉండాలి, కూరగాయ ఉండాలి, అప్పడాలు ఉండాలి, వడియాలు ఉండాలి. అన్నం ఏదో వండి పడేసామన్నట్టు కాకుండా పువ్వుల వలె విచ్చుకొని ఉండాలటండి. అన్నం పువ్వులాగా మల్లె పువ్వులాగా ఉంది అంటారు కదా, అందుకని పొడి పొడిగా ఉండాలి, మృదువుగా ఉండాలి. అది భోజనము వితరణ చేసే పద్ధతి. ఆ విధంగా దశరథ మహారాజు చేసినటువంటి యాగ సమయంలో ఇంత అతి అద్భుతంగా బ్రహ్మాండంగా భోజనము అందరికీ వడ్డించారటండి, లేదు అనకుండా. అందరూ సంతోషించారు. అయితే యజ్ఞం అంతా కూడా ఋష్యశృంగ మహర్షి ఆధ్వర్యంలో జరిగిందండి. వశిష్ఠుల వారు వీళ్ళ కులగురువైన ఋష్యశృంగ మహర్షి ద్వారా అశ్వమేధ యాగాన్ని నిర్వహింపజేశారు. ఋష్యశృంగ మహర్షి చాలా గొప్పవాడు. కులగురువు ఉన్నా కూడా వీరు కుల పురోహితుడు వాళ్ళ గృహములో వశిష్ఠుల వారు అయినా సరే ఋష్యశృంగుల వారిని తీసుకొని వచ్చి వారి ఆధ్వర్యంలో జరిపించారు. ఋష్యశృంగులు అంటేనే మహా పరమాత్మను ఎల్లప్పుడూ వెతికేటటువంటి వారట. పరమాత్మ తత్వాన్ని ఎక్కడెక్కడ పరమాత్మ తత్వం ఉందో వెతుకుతూ పరమాత్మ ధ్యానంలోనే ఉండేటటువంటి మహానుభావుడు ఋష్యశృంగుల వారు. వారి ఆధ్వర్యంలో ఇంత గొప్ప యాగం జరిగింది. దానికి అందరూ సంతుష్టులయ్యారు. ఆ తర్వాత శ్రీమన్నారాయణుడు కూడా సాక్షాత్తుగా విచ్చేసి దేవతలందరికీ కూడా అభయ ప్రదానం చేశారు. అభయ ప్రదాన ఘట్టం అన్నారు దీన్ని. శరణు వేడారు గనక అందరూ దేవతలందరూ శరణు వేడారు. అయితే ప్రపత్తి అంటారు దాన్ని, శరణు వేడడాన్ని ప్రపత్తి అంటారు. ఎట్లా పరమాత్మ నేను రక్షిస్తాను రక్షిస్తాను వస్తూ ఉంటే మనం వద్దు వద్దు అంటూ ఉంటామటండి. నేనే చేయగలను, నేనే చూసుకోగలను అంటూ భగవంతుడిని పక్కన పెట్టేస్తాం. నమస్కరిస్తామా ప్రొద్దులేవగానే? కానీ ఏం చేయాలి, మన దినచర్యను కూడా మనకు తెలియజెప్పిందటండి వేదం.
మన దినచర్య ఏమిటి? ఉదయం లేవగానే ఏం చేయాలండి అంటే, ఉదయం లేవగానే పక్కనున్న సెల్ ఫోన్ చూడవాలని కాదండి. ఏం చేయాలి? అరిచేతులు చూసుకోవాలని. కళ్ళు తెరిచిన వెంటనే అరిచేతులలోనే పరమాత్మ ఉన్నాడు మన చేతులలో. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే తు గోవిందః ప్రభాతే కరదర్శనం అన్నారు. చేతులలో పరమాత్మ ఉన్నాడు. కరాగ్రే వసతే లక్ష్మీ, లక్ష్మీదేవి మన చేతుల యొక్క ఈ చివరి భాగంలో ఉంటుందటండి. అందుకనే ధనము అన్నప్పుడు ఏం చూపిస్తాం? ఇలా చూపిస్తాం. డబ్బులు ఎన్ని ఉన్నాయి అనడానికి ఇలా ఎందుకంటాం అంటే ఇక్కడ డబ్బులు ఇక్కడ ఉన్నాయని. డబ్బులను నిరూపించేటటువంటి అమ్మ లక్ష్మీదేవి ఇక్కడ ఉంటుంది. కరాగ్రే వసతే లక్ష్మీ కర మధ్యే సరస్వతి, మధ్యలో సరస్వతి ఉంటుందండి. మనకు ధనము కావాలి, సరస్వతి కావాలి. సరస్వతి అంటే ఏమిటి? మంచి బుద్ధి, మంచి జ్ఞానం, విజ్ఞానం, జ్ఞాన సంపద మధ్యలో ఉంటుంది అరచేతిలో. కరమూలేతు గోవింద, గోవిందుడు అంటే ఎవరు? ఆనందాన్ని ఇచ్చేవాడు కృష్ణ పరమాత్మ. ఎల్లప్పుడూ మనకు ఆనందము ఉండాలి. కేవలం ధనం ఉంది, ఆనందం లేదు, ఏం లాభం అండి ధనంతో? కేవలం విద్య ఉంది, ధనము లేదు, ఆనందము లేదు, ఏం లాభం? అందుకని ఇవి మూడు మానవుడిని ఉన్నతంగా ఆనందాన్ని కలిగింపజేస్తాయి అని ఉదయం లేచిన వెంటనే మనం అరచేతులను కనుక దర్శించి కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలేతు గోవింద ప్రభాతే కరదర్శనం. ప్రభాతం అంటే ఉదయం మేల్కొన్న వెంటనే అరచేతులను చూసుకోండి. ఇది మనకు నేర్పించారు మన పెద్దలు. మనం ఏం చేయాలి? పెద్దలు నేర్పించిన దాన్ని మనం ఆచరించాలి. మనకి ఇప్పటివరకు తెలియలేదనుకోండి, ఇప్పటి నుండి ఆచరిద్దాం. ఆచరిస్తే ఎలా ఉంటుందో మనకి తెలుస్తుంది. ఈరోజు ఏమండి పొద్దున్న లేవగానే ఎవరినో చూసాం, ఏదో కాలుకి దెబ్బ తగిలింది అనుకోండి, ఏమంటాం? అబ్బా ప్రొద్దులు లేవగానే ఎవరిని చూశానో కాలుకి దెబ్బ తగిలింది అంటాం. ఎవరినో చూడడం వల్ల మన కాలుకి దెబ్బ తగలడం ఏంటి? కాదు కదా. అందుకని మన అరచేతులే చూసుకుంటే అటువంటి దెబ్బ తగలడాలు అనేవి ఉండవు. ఎందుకు అంటే లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని, గోవిందుడిని ముగ్గురిని దర్శించుకుంటున్నాము, స్మరించుకుంటున్నాము, పలుకుతున్నాము. మనకు పరమాత్మ చక్కటి బుద్ధిని ఇచ్చాడు, ఇన్ని విషయాలను కూడా ఇచ్చాడట. ఇన్ని విషయాలు ఆచరించండి అని మనకు ఒక దినచర్యను కూడా ఏర్పాటు చేసి ఇచ్చాడండి పరమాత్మ. ఇలా నడుచుకోండి అని. ఇలా నడుచుకోవడం తెలియడం లేదు వీళ్ళకని రామచంద్రుడిగా తాను విచ్చేశాడు, ఇలా నడవండి అని మనకు చెప్పడానికి. అందుకని మనం తెలుసుకుంటున్నాం. మనకు తెలిసింది కొంత, తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది. దాన్ని ఏం చేయాలి? తెలుసుకోవాలి. తెలుసుకున్న దాన్ని ఏం చేయాలి? ఈ చెవితోటి వినాలి, ఈ చెవితోటి వదిలేయాలా? కాదు కదా. ఏం చేయాలి? ఆచరించాలి. ఆచరిస్తే కలిగేటటువంటి ఫలితాన్ని మనం అనుభవించాలి, ఆనందించాలి. తద్వారా మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు మనల్ని గౌరవిస్తారు, మనల్ని మెచ్చుకుంటారు. ఆ విధంగా ఉండాలి. మన పిల్లలందరూ కూడా ఇవన్నీ పాటించాలండి. ఈ మన చేతులను చూసుకోవడం వల్ల అప్పుడెప్పుడు మనకేమి దెబ్బలు తగలవు, ఆ రోజంతా కూడా హాయిగా ఉంటుంది. అందుకని ఈ విధానాన్ని శరణు వేడారు కనుక దేవతలందరికీ కూడా అభయం ఇచ్చాడట. ఏం చేసాం మనం? మాకు వద్దు అంటున్నాం, దేవుడు లేడు ఏమీ లేదు అనుకుంటూ ఉంటూ ఉంటే చూడండి, పూర్వకాలం అయితే అందరినీ కూర్చోబెట్టి భోజనాలు పెట్టేవారు, భోజనాల పంక్తి అంటారు. అప్పుడు ఏం చేస్తారు, అందరూ కింద చక్కగా ఏ చేపలన్నీ పరిచి ఆసనాలు వేసి దానిపైన కూర్చుంటే మంచి తీర్థం ఉంచి ఆకులల్లో భోజనం వడ్డించేవారు. ఇప్పటి పిల్లలకైతే తెలియదేమో. ఒకప్పుడు ఎక్కడ పెళ్ళిళ్ళు జరిగినా ఏ శుభకార్యం జరిగినా చక్కగా ఇంట్లో అందరినీ వరుసగా కూర్చోబెట్టి భోజనం పెట్టేవారు. ఎవరో ఒకళ్ళు ఇద్దరు వడ్డన చేస్తూ ఉండేవారు, మిగతా వాళ్ళందరూ కూర్చొని భోజనాలు చేసేవారు. అప్పుడు ఏం చేస్తారు, మనకి పదార్థం మరొకటి మరొకటి అన్నము మరి వడ్డిస్తూ ఉంటే చాలు అనుకుంటే ఏం చేస్తారు, చేతులు అడ్డం పెడతారు ఇలా వద్దు అని. అప్పుడు ఏం చేస్తారు, వడ్డన చేసేవాళ్ళు వడ్డించకుండా వెళ్ళిపోతూ ఉంటారు. అంటే అర్థం ఏమిటి, ఇట్లా చేయి పెట్టామంటే మనకు వద్దు అని. సరే చేతులు పెట్టలేదు అడ్డు పెట్టలేదు అనుకోండి, ఏం చేస్తారు, వడ్డించే వాళ్ళు చక్కగా వడ్డిస్తూ వెళ్తారు, అన్నమో పప్పు కూర ఏదైనా. అదేవిధంగా పరమాత్మట మనకి సహాయం చేస్తాను చేస్తానంటుంటే మనమేమంటున్నాం, వద్దు మా బాగోగులు మేమే చూసుకుంటాము, మేమే రక్షించుకుంటాము, మాకు నీ సహాయం అవసరం లేదు అవసరం లేదు అంటూ ఆయన వైపు చూడడం లేదు. అందుకని ఆయన మనల్ని రక్షించడం లేదు. మనం ఏం చేయాలట, నీవు రక్షించు అని చెప్పడానికి మనము చేసే ప్రయత్నాన్ని ఆపితే చాలట. మనం చేసే ప్రయత్నం ఏమిటి, వద్దు అనడం ఆపేస్తే ఆయన రక్షిస్తాడు. ఇది అభయప్రదానం, ఇది శరణు వేడే పద్ధతి. దాన్ని నివృత్తి మార్గం అంటారు. నివృత్తి మార్గ శరణాగతి అంటారు. ఇది ప్రపత్తి అంటారు. ఇలా మనం భగవంతుని యందు ప్రపత్తి కలిగి ఉండాలి, అంటే శరణాగతి కలిగి ఉండాలి. అంటే నీవు తప్ప నాకు ఎవరు లేరు, నేను నిన్నే ఆశ్రయించి ఉన్నాను స్వామి నన్ను అని అన్నప్పుడు ఆయన తప్పనిసరిగా మనల్ని రక్షిస్తాడు. ఇట్లాంటి విషయాలు తెలుసుకుంటూ మనం ఎలా నడుచుకోవాలి, మనం ఏం చేయాలి, మన దినచర్య ఏమిటి, మళ్ళీ రేపటి కార్యక్రమంలో తెలుసుకుందాం. అప్పటి వరకు జై శ్రీరామ్.